ఎనుబదితొమ్మిదవసర్గముభరతుడు గుహుని సహకారముతో సపరివారముగా గంగానదిని దాటుట పిమ్మట భరద్వాజశ్రమమునకు చేరుట. రఘువంశజుడైన ఆ భరతుడు గంగానదీ తీరమునందే శ్రీరాముడు శయనించిన ప్రదేశమునందే ఆ రాత్రి గడపి ఉషః కాలమునందే మేల్కొని శత్రుఘ్నునితో ఇట్లనెను: ఓ శత్రుఘ్న, నీకు భద్రమగుగాక. లెమ్ము, ఉషఃకాలమైనది, ఇంకను నిద్రించుచుంటివేళ? నిషాదరాజైన గుహుని దీసికొనిరమ్ము. అతడు నావలపై మనసేనను నదిని దాటింపగలడు. భరతుడిట్లు పలికిన పిమ్మట సోదరుడగు శత్రుఘ్నుడు అతనితో, అన్నా, నేను నిద్రించుటలేదు. నేనును నీవలనే పూజ్యుడైన శ్రీరాముని స్మరించుచు రాత్రియంతయు మేల్కొనియేయున్నాను అని వచించెను. నిజముగా వీరి భ్రాతృప్రేమ లోకమునకే ఆదర్శప్రాయము. నరశ్రేష్ఠులైన ఆ భరత శత్రుఘ్నులు ఇరువురును ఇట్లు సంభాషించుకునిచుండగా గుహుడచ్చటికి విచ్చేసి చేతులు జోడించి భరతునితో ఇట్లు నుడివెను: రాజకుమార భరత, ఈ గంగా తీరమునందు రాత్రియంతయు మీరు సుఖముగా గడపితిరా? మీకును మీ సేనలకును ఎట్టి ఇబ్బందియూ కలుగలేదుగదా? మీరెల్లరును కుశలమేగదా? గుహుడు మిక్కిలి ఆదరముతో పలికిన వచనములను విని శ్రీరాముని ధ్యానములో మునిగియున్న భరతుడు అతనితో ఇట్లు పలికెను: ఓ నిషాదరాజా, ఈ రాత్రి మాకు హాయిగానే గడచినది. మీ ఆదరాభిమానములతో మాకు సంతృప్తి కలిగినది. మీ నావికులు తగినన్ని నావల ద్వారా మా సేనలను నదిని దాటించుటకై ఏర్పాట్లు చేయుము. భరతుని ఆజ్ఞను గుహుడు సావధానముగా వినెను. వెంటనే అతడు త్వరత్వరగా మరల శృంగిబేరపురమునకు వెళ్ళి అచటి తన అనుచరులతో ఇట్లు వచించెను: ఓ ఆత్మీయులారా, లెండు, సావధానులు కండు. మీకు సర్వదా శుభములు కలుగుగాక. నావలను రేవులకు చేర్చుడు. భరతుని సేనలను గంగానది ఆవలి తీరమునకు చేర్చుదము. నిషాదరాజైన గుహుని యొక్క ఆజ్ఞలననుసరించి నావికులందరును వెంటనే లేచి త్వరత్వరగా ఐదు వందల నావలను వరుసగా నదీ తీరమున ఒక్కచోటికి చేర్చిరి. ఇవియేగాక స్వస్తికము అను పేరుగల మరికొన్ని నావలు అచటికి చేర్చబడినవి. స్వస్తిక చిహ్నములను కలిగియుండుట వలన వాటికి ఆ పేరు వచ్చెను. వాటిని సులభముగా గుర్తింపవచ్చును. ఆ శ్రేష్టములైన నౌకలు పతాకములతో శోభిల్లుచుండెను. వాటికి పెద్ద పెద్ద గంటలను ఏర్పరచిరి. బంగారు చిత్రములు కలిగియున్నందున అవి చూడముచ్చటగా నుండెను. అనుకూల వాయుప్రసారమునకై అవి గవాక్షములు కలిగియుండెను. ఎట్టి ఆటుపోట్లకైనను తట్టుకున్నట్లుగా అవి దృఢముగా సిద్ధపరచబడియుండెను. అప్పుడు గుహుడు స్వస్తిక నావలలో ఒకదానిని అచటికి తీసుకొని వచ్చెను. దానిపై తెల్లని కంబళము కప్పబడియుండెను. అందు ప్రయాణము చేవారికి ఉల్లాసమును గూర్చుటకే ఆనావకు చిరుమువ్వలు కట్టబడి ఉండెను. అది దర్శనీయముగా నుండెను. దానిని మహాబలశాలురైన భరతుడును శత్రుఘ్నుడును అధిరోహించిరి. అందరికంటెను భరత్ శత్రుఘ్నుల కంటెను ముందుగా వశిష్ఠాది గురువులును తక్కిన బ్రాహ్మణోత్తములును పురోహితుడును నావలపైనెక్కిరి. భరత్ శత్రుఘ్నులధిరోహించిన పిమ్మట రాజపత్నులైన కౌసల్యయు సుమిత్రయు కైకేయు ఇతర రాజస్త్రీలును నావలపై చేరిరి. అనంతరము శకటములను వాణిజ్య వస్తువులను వేర్వేరు నావలపై ఎక్కించిరి.
సైనికులు నదీతీరమున తాము విడిసిన ప్రదేశములకు నిప్పంటించి శత్రువులకు తమ రహస్య సమాచారములు తెలియకుండుటకును తమ అవసరములు తీరిన పిమ్మట ప్రయాణ సమయమున వస్తువుల బరువులను తగ్గించుకొనుటకును సైనికులు తమ నివాస ప్రదేశములకు నిప్పు పెట్టిపోవుచుండుట ఒక ఆచారము. ఆ విధముగా చేసినచో విజయలక్ష్మి తమనే వరించుననియు వారి విశ్వాసము. తమ వస్తువులతో నావలపైకి చేరిరి. కొందరు నావలను ఎక్కుటకై త్వరత్వరగా రేవులకు చేర్చుండిరి. కొంతమంది తమ తముపకరణములను ఇవినావి ఇవినావి అని బిగ్గరగా పలుకుచు వాటితో నావలలో ఎక్కుచుండిరి. అప్పుడు ఏర్పడిన ఆకోలాహల ధ్వనులు మిన్నంటుచుండెను. ఆ నావలన్నింటిపై పతాకములు రెపరెపలాడుచుండెను. అంతట నావికులను ఆ పడవలపై ఎక్కిరి. పెదపవారు జనులతో కీటకిటలాడుచున్న ఆ నావలను వేగముగా నడుపసాగిరి. వాటిలో పెక్కునావలు స్త్రీలతో నిండియుండెను. మరికొన్ని నావలు యుద్ధాశ్వములకే పరిమితములయ్యెను. మరికొన్ని నావలు బండ్లను, రథములను, వాటినిలాగు ఎద్దులను, గుర్రములను వహించుచుండెను. ఈ బండ్లలో అమూల్యములైన రత్నములు మొదలగునవి నింపబడియుండెను. క్రమముగా ఆ నావలన్నీను ఆవలితీరమునకు చేరి జనులను వాహనాదులనన్నింటినీ అచట దింపి తిరిగివచ్చినవి. ఆ సమయమున నావికులు పడవలతో చిత్రవిచిత్రములైన విన్యాసములను గావించిరి. పతాకములతో శోభిల్లుచున్న భద్రగజములు మావటివాండ్ర ప్రేరణతో గంగానదిని దాటినవి. ఆ సమయమున అవి రెక్కలుగల పర్వతముల వలె విరాజిల్లినవి. భరతుని వెంట వచ్చిన వారిలో కొందరు పడవలపైనను, మరికొందరు తెప్పలపైనను, వేరొక కొందరు కుంభముల సహాయమునను, ఇంకొక కొందరు నీటిలో స్వయముగా బాహువులతో ఈదుచును ఆ నదిని దాటిరి. నదీజల స్నానాదులచే పవిత్రమైన ఆసేన నావికుల సహాయముతో గంగానదిని దాటెను. వెంటనే భరతాదులు సేనతో గుడి అచటి నుండి భరద్వాజాశ్రమమునకు మైత్రముహూర్తమున పగటి సమయము ముప్పది ముప్పై గడియలు. ఆ గడియలను పదునైదు పదిహేను భాగములు చేయగా ఒక్కొక్క ముహూర్త సమయము రెండు రెండు గడియలు అగును. అట్టి ముహూర్తములలో మూడవ మూడు దియైన మైత్ర ముహూర్తమున అనగా నాలుగు గడియలు దాటిన తరువాత ఆరు గడియల లోపల వారు ప్రయాగకు బయలుదేరిరి. గడియకు ఇరవై నాలుగు నిమిషములు అనగా ఒక్కొక్క ముహూర్త సమయము నలభై ఎనిమిది నిమిషములు బయలుదేరిరి.
మహాత్ముడైన భరతుడు సేనకు ఊరటగూర్చి అనువైన సుఖముగానుండు ప్రదేశమున దానిని ప్రవేశపెట్టి వయోవృద్ధుడును ఋషిశ్రేష్ఠుడును అయిన భరద్వాజమునిని దర్శించుటకై వశిష్ఠాది ఋత్విజులతో గూడి ఆయన కడకు కాలినడకతో వెళ్ళెను.
మహాత్ముడును దేవపురోహితుడును దేవతల పురోహితుడు గురువు బృహస్పతి. ఆ బృహస్పతి కుమారుడు భరద్వాజుడు. కనుక ఇతడును అతని తండ్రివలె దేవపురోహితుడుగా పేర్కొనబడినాడు. బ్రాహ్మణోత్తముడును అయిన భరద్వాజుని యొక్క ఆశ్రమమును భరతుడు దర్శించెను.
అందలి పర్ణశాలలు చూడముచ్చటగానుండెను. ఆ ఆశ్రమము అంతయును కనువిందుగా వించెడి వృక్షములతో అలరారుచుండెను. వాల్మీకమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఎనుబది తొమ్మిదవ సర్గము సమాప్తము.